చూస్తుంది కాబట్టి కెమెరా కోసం యాక్ట్ చేస్తారు. కనుక మీరు ఎప్పుడు ఏ ఆర్టిస్ట్ అయినా సరే, ఇప్పుడు ఇది అయిన తర్వాత దేవుడి దగ్గర సక్సెస్ అయ్యి షార్ట్ ఫిల్మ్ బయటకు వెళ్తే మీలో కొంతమంది ఆ ఛాన్సెస్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక మీకు ఎప్పుడైనా ఛాన్సెస్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది, లొకేషన్కి వచ్చారు, షార్ట్లోకి వెళ్తున్నారంటే క్యామ్ దీన్ని దండం పెట్టుకోవాలి. నెక్స్ట్ వెంటనే కెమెరామ్యాన్కి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫర్దర్ మనం చాలా సినిమాలు చేస్తాం, షార్ట్ ఫిల్మ్స్ చేస్తాం, చాలా సినిమాలు చేస్తాం. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఓపి గారికి హార్ట్ఫుల్ thanks చెప్పుకోండి అందరూ. మీరు కూడా
Ravi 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 group photo అన్నావు.
ఒక గ్రూప్ ఫోటో.
అందరికీ నమస్తే అండి. తెలుగు లెస్స అని మా గుండుగోల్లో షార్ట్ ఫిలిం తీయబడిందండి. అందుట్లో నేను యాక్ట్ చేశాను. మా డైరెక్టర్ గారు రవికుమార్ గారు, అలా
వేరే ముగ్గురు నలుగురు ఉన్నాం ఇక్కడ.
తోట రవికుమార్ గారు మా డైరెక్టరు, నా తమ్ముడు మంచి మంచి పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కళా తోటి కళాకారులకు కూడా అందరికీ నమస్కారం పెడుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే అండి. నా పేరు శ్రీనివాసరావు అడికి చందా శ్రీనివాసరావు అంటారు. అయితే మా గుండుగొలను గ్రామంలో తెలుగు లెస్స అనే షార్ట్ పిక్చరు తోట రవికుమార్ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఆ నిర్మించిన నిర్మాతన ఈ రోజుతో అంతా కూడా సవ్యంగా దిగ్విజయంగా చక్కగా ముగిసిన సందర్భంలో ఎవరి అభిప్రాయాలు వాళ్ళకి వారు తెలియపరచుకున్న వరకు అవకాశం నాకు కల్పించారు. కాబట్టి ఆ తోట రవికుమార్ గారు మాకు ఈ గతంలో అంతకుముందు కూడాను ఇక్కడ మా ఊరు సినిమా అని చెప్పేసి అలా కొన్ని సీరియల్స్ కొన్ని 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 తీశారు. ఇలాగే యువ కళాకారులు, ఉత్సాహవంతుల్ని, టాలెంట్ ఉన్న పర్సన్స్ని వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చుకొని వారిలో ఉన్న నైపుణ్య కళని, డైరెక్టింగ్ని ఇక్కడ మా చిన్న విలేజ్ అయినా సరే ఒక నిర్మాతగా నిర్ తీసుకొని ఆయన డైరెక్షన్లో మేమందరం కూడా చే చేరటం జరిగింది. ఆ ఉద్దేశంతో ఈ సందర్భంగా మా ఈ తెలుగు లెస్స అనే షార్ట్ పిక్చరు తీయటం జరిగింది. అందరూ హ్యాపీగా ఫీ అంతా సంతోషంగా ఉన్నాము. మా రవి గారికి ఇలాంటి మంచి అవకాశాలు వచ్చి మమ్మల్ని కూడా వారి వెనకాల తీసుకెళ్ళి ఒక గుర్తింపు తీసుకొస్తారని ఆశ, ఆలోచన భావంతో వారికి నా కృతజ్ఞతలుగా తెలియపరుచుకుంటూ ముగించుకుంటున్నాను.
ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా ఈరోజు గుండుగొలను గ్రామంలో తెలుగు లెస్స అనే షార్ట్ ఫిల్మ్ను మన డైరెక్టర్ తోట రవికుమార్ గారు షూటింగ్ జరపబోతున్నారు దివ్యాంగుల సేవా సమితిలో. ఈ షూటింగులో చాలామంది కవిత్రులు, కవులు పాత్రలు పాత్రలు తీసుకొని చాలా అద్భుతంగా షూటింగ్ నిర్వహణ జరుగుతున్నది. ఇందుకు మా గ్రామం తరపున తోట రవికుమార్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు మరియు ఆశీస్సులు తెలియజేస్తున్నాం. మరియు ఇందులో పాత్రలు పాత్రధారులైనటువంటి వారు చాలా చక్కగా అభినయిస్తూ పదములు చెబుతూ వాక్యములు బాగా ఉచ్చరిస్తున్నారు. అందుకని వీరందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు అదేవిధంగా తెలుగు కవులు మాకు ఎప్పుడూ మర్చిపోయి చదువుకున్న మర్చిపోయినటువంటి కవులు కూడా ఇవాళ మా ముందు కదలాడుతున్నట్టుగా అనిపిస్తుంది. వారందరి ఫోటోలు వారి గురించి చెబుతూ ఉంటే, తెలుగు భాష గురించి చెబుతూ ఉంటే మాకు చాలా అద్భుతంగా, చాలా సంతోషదాయకంగా మేము ఇవాళ షూటింగ్ జరుపుతున్నాం. షూటింగ్ చేస్తున్నట్టే లేదు, అంత చక్కగా జరుగుతున్నది. ఎంత దీనిగా తెరకెక్కుతున్నట్టే రవికుమార్ గారికి ఈ షార్ట్ ఫిలిం కృషి ఫలితంగా కొన్ని అవార్డులు రావాలని, అలాగే కొన్ని నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా రావాలని మేము మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నాం. గతంలో గతంలో చేసిన షార్ట్ ఫిల్మ్కి తెలుగు యువ యువ టీవీ వారు, అలాగే ఇతరితర పేపర్ల వారు చాలా అద్భుతంగా గతంలో వాళ్ళ యొక్క అనుభవాన్ని తెలియపరిచారు. అది కూడా ఇవాళ మేము పంచుకుంటున్నాం మీ ముందు. మీరంతా ఈ షార్ట్ ఫిల్మ్ను చక్కగా షూటింగ్ జరిపి జయప్రదం చేసినందుకు మేము చాలా గర్విస్తున్నాం. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ మీ పేరు ఏంటి, మీ డిపార్ట్మెంట్ ఏంటి?
రవికుమార్ అండి, కెమెరా డిపార్ట్మెంట్
ఇప్పుడు ఏం చేశారు మీరు?
ప్లస్ షార్ట్ ఫిలిం చేసాం. ఇది తోటారావు గారి ఆధ్వర్యంలో ఆయన డైరెక్షన్లో అద్భుతంగా తీసాము. మేము ఖచ్చితంగా దీన్ని ఫస్ట్ ప్లేస్ కొడతామని అనుకుంటున్నాం.
ఎందుకని, ఏ ఏ నమ్మకం చేత?
అన్ని జోనర్స్ కూడా, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రాణం పెట్టి వర్క్ చేసినాయి. సో ఖచ్చితంగా నేనైతే నమ్ముతున్నాను.
డిపార్ట్మెంట్ ప్రాణం పెట్టి చేస్తే
ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, ఎవరి వర్క్ వాళ్ళు చేశారు. At the same time script ఈ రోజుల్లో తెలుగును అభిమానించే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. తెలుగులో ఇంగ్లీషు లేదా హిందీ లేదా ఇంకొక లాంగ్వేజ్ మిక్స్ చేసి మాట్లాడుతున్నారు. అది లేకుండా ప్రస్తుతం మనం చేసిన ఈ షార్ట్ ఫిలింలో కంప్లీట్ తెలుగులోనే చేయగలిగాము. ఇది ఖచ్చితంగా మేము అద్భుతమైన హిట్ సాధిస్తామని అనుకుంటున్నాను.
ఓకే. పేరు?
ప్రతాప్ అండి నా పేరు.
ఏ ఊరు?
మాది పాలగూడెం అండి, ఇక్కడేనండి.
ఇక్కడికి గుండుగోలు ఎందుకు వచ్చారు?
యాక్చువల్గా ఏంటంటే గుండుగోలులో రవి మన షార్ట్ ఫిలిం తీసే రవి గారు ఆల్రెడీ మా తనతో నేను ఒక షార్ట్ ఫిలిం కూడా తీసామండి. అప్పటి నుంచి నాకు చాలా ఎక్స్పీరియన్స్ అనిపించింది. సో సార్ మళ్ళీ నాకు ఒకసారి ఛాన్స్ ఇచ్చారు రమ్మని. సో నేను వచ్చాను. సార్ ఎంత బాగా చూసుకున్నారు, చాలా నేర్చుకున్నాను. ఈసారి టూ డేస్ చేసాము. ఇది చాలా బాగా వచ్చింది.
అంటే ఏ డిపార్ట్మెంట్ చేశారు మీరు?
డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేశాను అసిస్టెంట్ డైరెక్టర్గా. కానీ లాస్ట్ టైం కన్నా రోజు ఇంకా నాకు ఈసారి బాగా ఎక్స్పీరియన్స్ అయింది. చాలా నేర్చుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. మేము డెఫినెట్లీగా దీన్ని మేము విన్ అవుతామని అనిపిస్తుంది మాకు.
షార్ట్ ఫిలిం పేరు?
తెలుగు లెస్స అనే షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాము మంగళగిరిలో.
దే దేని గురించి?
దీని టోటల్లీ తెలుగు భాష మీద బేస్ అయి ఉంటుంది story. Is complete different film. So డెఫినెట్లీగా మేము విజయం సాధిస్తాం.
అందరికీ నమస్కారం అమ్మా. Thota Ravi Kumar short film director, లెస్స తెలుగు లెస్స అని షార్ట్ ఫిలిం తీసి చాలా ముందుకు వచ్చాడు. డైరెక్టర్గా ముందుకు ఇంకా ఇంకా ఎదిగి బాగా ప్రైజులు రావాలని నేను ఆశిస్తున్నాను బాబు.
ఈరోజు తెలుగు లెస్స అనే షార్ట్ ఫిల్మ్ను తోట రవి డైరెక్షన్లో దిగ్విజయంగా ఇక్కడ పూర్తి చేసుకున్నాము. ఇది కాంపిటీషన్కి పంపిస్తున్నారు. తప్పకుండా ఇది ప్రైజ్ గెలుస్తుందని ఆశిస్తున్నాము. ఇలాంటి గతంలో కూడా మన రవి గారు సినిమా తీ షార్ట్ ఫిల్మ్ తీసి అట్లా విన్ అవ్వడం జరిగింది, ప్రైజులు తీసుకున్నారు. అలాగే ఇది కూడా తప్పకుండా విన్ అవుతుందని, ప్రైజ్ వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇలాంటి ఇంకా ముందు ముందు తోట రవి గారు ఇంకా తీయాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నా పేరు తోట రవికుమార్. తెలుగు ప్రపంచ మహాసభలో ఆ షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్ జరుగుతుందండి. అది అంతర్జాతీయంగా లఘు చిత్ర పోటీలు జరుగుతున్నాయి. దానికి మా గుండుగొలను కళాకారుల చేత తెలుగు లెస్స అనే షార్ట్ ఫిలిము కథ రాసుకొని ఒక మూడు రోజుల నుంచి విపరీతంగా కష్టపడి ఈ రోజున షూటింగ్ పూర్తి చేస్తున్న సందర్భంగా అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా ఆర్టిస్టులకి, నా టెక్నీషియన్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా అద్భుతంగా చేశాడు. ముఖ్యంగా డిఓపి దాస రవికుమార్ గారు అద్భుతమైన టెక్నిక్ షాట్స్ పెట్టి, మంచి లైటింగ్ పెట్టి, ఆ ఫీల్ని క్యారీ చేసి చాలా హైలైటెడ్గా చాలా బాగా తీశారు ఆయన. అలాగే మా ఆర్టిస్టులు తెంటు రవికుమార్, పంపాన్ Ravi Kishore, బర్ల శ్రీను గారు, మాధవ్ గారు, రాజేశ్వరి, లక్ష్మి అని అందరూ అందరూ కూడా చాలా బాగా చాలా హైలైటెడ్గా చేశారు. చాలా అద్భుతంగా వచ్చింది. మాకు మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మా గుండుగోలు గ్రామంలో తెలుగు లెస్స అనే షార్ట్ ఫిలిం స్టార్ట్ చేశారు తోట రవికుమార్ గారు. అందులో మాకు చిన్న అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం. ఇది ఇంకా పై స్థాయికి వెళ్ళి ఇంకా ఇలానే ఇలానే పైకి రావాలని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
నా పేరు తెంటు రవికుమార్ అండి.
అవేనా
నేను తొలిసారిగా ఈ లఘు చిత్రంలో
అయ్యా పట్టుకెళ్ళాలా?
పాలుపంచుకున్నాను. అయితే ఈ లఘు చిత్రం నా మాతృభాష, నా మాతృభూమిలో తీయడం, అందులో నా బాల్య స్నేహితుడిచే నిర్మించబడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ లఘు చిత్రంలో నేను పాలుపంచుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇది మంచి విజయాన్ని సాధించి, అలాగే నా బాల్యమిత్రుడు తోట రవికుమార్ మరెన్నో విజయాలు భవిష్యత్తులో సాధించాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు తల్లి.